ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహా. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కాశ్యాంతు మరణాన్ముక్తి అన్నారు. కాశీలో దేహత్యాగం చేస్తే పునర్జన్మ ఉండదు. కాశీలో కుక్క మొదలు ఏనుగు వరకు ఏ జీవి వెళ్ళినా వాళ్లకు కైలాస ప్రాప్తి కలుగుతుంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు అంటే ఎవరైనా చూశారా అని మనకి అనుమానం రావచ్చుగాక. కలియుగంలో శంకర భగవత్పాదుల వారి, ఆదిశంకర భగవత్పాదుల వారి శిష్యులైనటువంటి పద్మపాదుల వారు దర్శనం చేశారట. రామకృష్ణ పరమహంస ప్రత్యక్షంగా దర్శనం చేశారట. ఇంకో అనుమానం కూడా మనకి రావచ్చు, ఏమండి కాశీలో ఒకే రోజున 1000 మందో 1,00,000 మందో ఎంతోమంది దేహత్యాగం చేసేస్తే ఆ 1000 మందికి మోక్షం కలిగేస్తుందా? తప్పకుండా కలుగుతుంది. ఎలా కలుగుతుంది? 1000 మంది ప్రాణత్యాగం చేస్తే ఒక్కసారిగా 1000 మంది ఢుండి గణపతులు అక్కడ ప్రత్యక్షం అవుతారు. ఒక్కొక్క దేహం దగ్గర ఒక్కొక్క ఢుండి గణపతి. ఆయన ఏం చేస్తాడు? తొండంతో నీళ్లు తీసుకొచ్చి ముందు వీడి దేహాన్ని శుద్ధి చేస్తాడు. కాశీలో మరణించినటువంటి వాడికి యమనరకం ఉండదు, కాలభైరవ నరకం ఉంటుంది. 1000 మంది అన్నపూర్ణా భగవతులు ప్రత్యక్షం అవుతారు. ఈ జీవుణ్ణి ఆవిడ తన ఒడిలో పడుకోబెట్టుకుంటుందిటండి అన్నపూర్ణాదేవి. కాలభైరవ స్వామి వాడి పాదాల్ని వాడు చేసుకున్నటువంటి పాపాలని కాలభైరవ స్వామి జీరో బ్యాలెన్స్ చేసేస్తాడు. పాపం అనేటటువంటిది ఇంక ఏమీ ఉండదు. అదే కాలభైరవ నరకం అంటారు. ఒక క్షణం ఉంటుంది, బ్యాలెన్స్ జీరో అవుతుంది. దాన్ని కాలభైరవ యాతన అంటారు. కొద్ది నిమిషములు, షార్ట్ సెకండ్స్ మాత్రమే ఉంటుందిట. నిమేషములు అన్నారు, నిమిషములు కూడా కాదు ఆ యాతన. ఆ యాతన కాలభైరవుడు పెడుతూ ఉంటే ఈ జీవుడు తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటే ఆ ఒడిలో పెట్టుకున్నటువంటి అన్నపూర్ణాదేవి తన పమిట చెంగుతో అలా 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 విసురుతూ, చూడండి, చంటి పాపకు డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళతాం, ఏదో జబ్బు చేసింది, జ్వరం వచ్చింది అని ఆయన డాక్టర్ గారు ఇంజెక్షన్ చేస్తారు. ఇంజెక్షన్ చేసేటప్పుడు ఈ చంటి పిల్ల కేరమని ఏడవడం మొదలు పెడుతూ ఉంటుంది. ఆ పిల్ల ఏడుస్తూ ఉంటే ఆ తల్లి అంటుంది, అయిపోయింది నాన్న, అయిపోయిందిరా, అయిపోయింది అయిపోయింది, ఇంకా ఏడవకు నాన్న, మా నాన్న కదే, మా నాన్న కదరా, ఏడవకురా ఏడవకమ్మా అంటుంది కదూ. అలా అయిపోయింది అయిపోయింది, ఇదిగో వచ్చేసాం దగ్గరికి అని ఆ జీవుడి యొక్క తాపాన్ని తీరుస్తుంది ఆ తల్లి. అప్పుడు దండపాణి వాడికి శివశరీరాన్ని ప్రసాదిస్తాడట. శివుడు చూసేందుకు అనుకూలమైనటువంటి రీతిలో వాడి శరీరాన్ని తయారు చేస్తాడు ఆయన. అలా ఆ శరీరం ఇచ్చిన తర్వాత దండపాణి లోపలికి వెళ్ళి శివుడితో చెప్తాడు, మీరు అనుమతిస్తే అదిగో ఆ గుమ్మం దాకా వచ్చారు, వాళ్ళు లోపలికి వస్తారు మహాదేవ శంభో అంటాడు. ఒకడికైనా 1000 మందికైనా 10,000 మందికైనా 1,00,000 మందికైనా ఎంతమందికైనా ఇదే పద్ధతి. అందుకని కాశ్యాంతు మరణాన్ముక్తి. అసలు కాశీ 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 అనుకుంటేనే కాశీ వెళ్ళిన ఫలితాన్ని ఇస్తాడు ఆ విశ్వనాథుడు. అటువంటి వాడు విశ్వనాథుడు. అందుకని విశ్వేశం మాధవం డుంఢిం దండపాణించ భైరవం వందే కాశీ గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అసలు కాశీకి వెళ్ళాలి అంటే కాలభైరవుడి యొక్క అనుజ్ఞ ఉండాలి. ఆ కాశీకి కోత్వాలు ఒకడు ఉన్నాడండి. ఆ కాశీకి ఉన్నటువంటి కోత్వాలే ఈ కాలభైరవుడు. ఆయన అనుగ్రహం ఉంటేనే కాశీలోకి ప్రవేశం ఉంటుంది. అటువంటి పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రానికి ఈ దేవతలందరూ వచ్చారు. వాళ్ళు కాశీక్షేత్రానికి వచ్చిన తర్వాత ఎదురుగుండా పరమపావన తరంగ రంగ అయినటువంటి గంగాభవాని దర్శనమైంది వాళ్ళకి. గంగా అమ్మవారు ఎలా ఉన్నది అంటే గంగే గంగేతి యోభ్రయాత్ యోజనానాంశతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి అంటారు గంగమ్మ గురించి చెప్తూ. అందుకని మనం స్నానం చేసేటప్పుడు గోదావరిలో స్నానం చేసిన, కృష్ణానదిలో స్నానం చేసిన, శబరిమల వెళ్ళి అక్కడ పంబా నదిలో స్నానం చేసిన, లేక ఇంట్లో మనం స్నానం చేసిన ఒక బకెట్లో నీళ్లు పోసుకుని గంగేచ యమునే చైవా అంటాం. ఎందుచేతను అంటే ఈ సమస్త జలములకు ఆదిస్వరూపిణి గంగామాత. ఆ గంగాదేవి దర్శనం చేసుకున్నారు వచ్చినటువంటి దేవతలు. అందులో స్నానం చేశారు. పరమ పవిత్రలం అయిపోయామర్రా అనుకున్నారు. అసలు ఎవరైనా 3 సార్లు గంగా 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 అని ఆ 3 సార్లు పలికితే చాలు. అందున కాశీలో ఉత్తర దిశగా ప్రవహిస్తూ ఉంటుంది ఉత్తరవాహిని గంగ. ఒక్క కాశీక్షేత్రంలో మాత్రమే అలా ఉంటుంది. అలా గంగా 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 అని 3 సార్లు పలకగానే గంగకి మనం ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా సరే అలా 3 సార్లు గంగా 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 అన్నవాడి యొక్క పాపాలు పోతాయి, విష్ణులోకానికి వెళతాడు అని ఒకానొక పురాణంలో ఉంటుంది. స్కంద పురాణంలో బ్రహ్మలోకం సగచ్చతి అని ఉంది. బ్రహ్మలోకం అంటే అక్కడ అపురూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని చూస్తాడు. అంతటి పరమ పవిత్రమైనటువంటిది గంగ. ఆ గంగా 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 అని అంటేనే ఎంత దూరంలోనో ఉన్నవాడినైనా సరే పవిత్రం చేస్తుంది. అంటే ఇంకా ఆ గంగ దగ్గరకు వెళ్ళి భక్తితో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం పొందుతాం మనం? అటువంటి గంగలో చక్కగా శ్రద్ధాభక్తులతో మునిగి స్నానం చేశారు దేవతలు, ఋషులు, ఆ వచ్చిన వాళ్ళందరూ. ఇంకా వాళ్ళు అనుకున్నారట, మనం ఇప్పుడు ఈ కారణంగా వచ్చి గంగలో స్నానం చేశాం కానీ మానవులు ఎంత అదృష్టవంతులు, తరచుగా కాశీ వెళ్ళే అవకాశం వాళ్లకుంది, కాశీ వెళ్ళినప్పుడల్లా ఈ గంగలో స్నానం చేసేటటువంటి అదృష్టం వాళ్లకుంది అని మానవుల యొక్క అదృష్టాన్ని చూసి ఎంతైనా దేవతలు కదా, వాళ్ళు ఈర్ష్యపడకుండా మానవుల అదృష్టాన్ని మెచ్చుకున్నారు దేవతలు. అలా గంగా స్నానం చేసి పునీతులయ్యారు దేవతలు. సరే, గంగా స్నానం అయ్యింది. కాశీ వెళ్ళినటువంటి వాడు ముందుగా విఘ్నేశ్వరుణ్ణి చూడకుండా విశ్వేశ్వర దర్శనం చేయకూడదు. కాశీలో 2 విఘ్నేశ్వర ఆలయాలు ఉంటాయి ప్రధానంగా. ఒకటి చింతామణి గణపతి, ఇంకొకటి డుంఠి విఘ్నేశ్వరుడు. డుంఠి విఘ్నేశ్వరుడికి దండం పెట్టాకే మొదటిసారి కాశీ వెళ్ళిన వాడు విశ్వేశ్వర ఆలయంలోకి అడుగు పెట్టాలి, లేదా చింతామణి గణపతిని చూశాకైనా సరే లోపలికి వెళ్ళాలి.
లేకపోతే కాశీలో చాలామంది గణపతులు ఉంటారు. ఆ గణపతులలో ఏదో ఒక గణపతికి ముందుగా నమస్కరించకుండా విశ్వేశ్వరుడు తన దర్శనానికి రావద్దని నిషేధాన్ని విధించాడు. అసలు విఘ్నేశ్వరుడి పూజ చేయకుండా ఏ పూజ చేయకూడదు. ఆద్య పూజిత గణపతి భగవాన్ దేవదార్చిత గుణనిధి భగవాన్. మొట్టమొదటి పూజకి అర్హుడు గణపతియే. కాబట్టి ఎంతటి వాడైనా ఆఖరికి కాశీ విశ్వేశ్వరుడు తనే స్వయంగా నిర్మించుకున్నాడు కాశీని. అటువంటి ఆ కాశీ విశ్వేశ్వరుడైనా కాశీ విశ్వనాథుడైనా సరే ఆ కాశీలో అడుగు పెట్టి పెట్టగానే ముందుగా వాళ్ళ పెద్దబ్బాయి ఆ విఘ్నేశ్వరుడికి, ఆ గణపతికి దండం పెట్టిన తర్వాతే తన ఆలయంలోకి వెళతాడట. అందుకని కాశీ వెళ్ళినటువంటి వాళ్ళు గంగలో స్నానం చేసిన తర్వాత కాశీ విశ్వనాథుడి దర్శనానికి వెళ్ళడానికి ముందుగా ఖచ్చితంగా గణపతికి ఏదో ఒక శ్లోకం వస్తే శ్లోకం చదువు, ఏమీ రాకపోతే రెండు చేతులు ఎత్తి ఒక్క నమస్కారం చేసిన తర్వాత మాత్రమే కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్ళాలి అని ప్రతిపాదన చేస్తూ ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.